వరంగల్ పశ్చిమ కాంగ్రెస్ లో అసమ్మతి రాగం వినిపిస్తోంది. జంగా రాఘవరెడ్డికి టికెట్ ఇవ్వాలని జంగా వర్గీయులు ఆందోళనకు దిగారు. జంగాను కాదని నాయనికి టికెట్ ఇస్తే మూకుమ్మడిగా రాజీనామాలకు సిద్ధమని కాంగ్రెస్ సీనియర్ నేత కట్ల శ్రీనివాస్ హెచ్చరించారు. కష్టకాలంలో కార్యకర్తల వెన్నంటి నిలిచిన జంగాకు టికెట్ ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. వరంగల్ పశ్చిమ కాంగ్రెస్ లో అసమ్మతి రాగం వినిపిస్తోంది. జంగా రాఘవరెడ్డికి టికెట్ ఇవ్వాలని జంగా వర్గీయులు ఆందోళనకు దిగారు. జంగాను కాదని నాయనికి టికెట్ ఇస్తే మూకుమ్మడిగా రాజీనామాలకు సిద్ధమని కాంగ్రెస్ సీనియర్ నేత కట్ల శ్రీనివాస్ హెచ్చరించారు. కష్టకాలంలో కార్యకర్తల వెన్నంటి నిలిచిన జంగాకు టికెట్ ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి సతీష్ అందజేస్తారు. సతీష్,
శిరీష, వరంగల్ పశ్చిమ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీలో అసమ్మతి రాగం వినిపిస్తా ఉంది. కొంతకాలంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ సీనియర్ నేతలైనటువంటి నాయిని రాజేందర్ రెడ్డి, జంగా రాఘవరెడ్డి మధ్య తీవ్రమైనటువంటి పోటీ నెలకొన్నటువంటి నేపథ్యంలో ఒకరి మధ్య ఒక గ్రూపుకు సంబంధించి మరొక గ్రూప్ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేంతగా వివాదాలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ప్రతిసారి పోటాపోటీగా కార్యక్రమాలు నిర్వహిస్తూ వారు తల కాంగ్రెస్ పార్టీకి తలనొప్పిగా మారినటువంటి పరిస్థితి నెలకొంది. ఆ ఇప్పుడు గంగా రాఘవరెడ్డికి సంబంధించినటువంటి సన్నిహితులంతా ప్రెస్ మీట్ నిర్వహించి గంగా రా గంగా రాఘవరెడ్డికి కాదని నాయిని రాజేందర్ రెడ్డికి టికెట్ ఇస్తే మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తామంటూ కూడా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత కట్ల శ్రీనివాస్ హెచ్చరించారు. కష్టకాలంలో పార్టీకి కార్యకర్తలకు అండగా నిలిచినటువంటి గంగాకి కాదని టికెట్ వేరే వారికి ఇస్తే సహించేది లేదంటూ కూడా వారు ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. నాయక్ నాయకుకి కనుక టికెట్ ఇస్తే ఊరుకోబోమని, ఆ ఎట్టి పరిస్థితుల్లో పార్టీకి రాజీనామా చేస్తామంటూ కూడా వారు హెచ్చరించినటువంటి పరిస్థితి. ఇంకా కొంతకాలంగా ఇరువురి గ్రూపులకు మధ్య, రెండు వర్గాలకు మధ్య పూర్తి స్థాయిలో వివాదం నెలకొన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటు గంగా రాఘవరెడ్డికి టికెట్ వస్తే నాయిని రాజేందర్ రెడ్డి సహకరించేటువంటి పరిస్థితి లేదు. నాయిని రాజేందర్ రెడ్డికి టికెట్ వస్తే గంగా రాఘవరెడ్డి వర్గీయులు సహకరించేటువంటి పరిస్థితి లేదు. కాంగ్రెస్ వరంగల్ వెస్ట్ నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి గ్రూపు తగాదాలు తలనొప్పిగా మారాయంటూ కూడా కాంగ్రెస్ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పార్టీ అధిష్టానం కల్పించుకోకుంటే ఈ ఇరువురి నేతలతోటి కాంగ్రెస్ పార్టీకి తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లే ప్రమాదం ఉందంటూ కూడా కాంగ్రెస్ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Right, thank you Satish.
ఒక మైండ్ గేమ్ ఆడుతున్న తరుణంలో కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసేలాగా ఉన్నాయని చెప్పి ఆలోచించి ఈ రోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒకవేళ అలాంటి నిర్ణయం కనుక హైకమాండ్ తీసుకునేది ఉంటే, పార్టీకి మా అవసరం లేదు అని కనుక గుర్తించేది ఉంటే, మూకుముడిగా రిజైన్ చేసి మేం పార్టీకి సభ్యత్వానికి కూడా రిజైన్ చేయడానికి సిద్ధమయ్యే ఇక్కడ కూర్చున్న కార్పొరేటర్లు రాజుగారు కానివ్వండి, మా అక్క కానివ్వండి, ఈ రోజు కార్పొరేటర్లుగా విజయ్ కానివ్వండి, మా యొక్క రంగనాథ్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ధనరాజు కానివ్వండి, సమ్మయ్య గాని, మేమందరం కూడా కాంటాక్ట్ చేసినాము. ఆ యొక్క నాయకుల కాంట్రిబ్యూషన్ ఏమున్నది అని అలా సూటిగా అడుగుతున్నా. ఈ మూడున్నర నాలుగేళ్లలో ఎన్నడన్నా కార్పొరేటర్లు ఓడిపోయిన వాళ్ళను నీ కష్ట సుఖాలు ఏంది అని తెలుసుకున్న నాయకుడు కాదు అంటున్నా. మా కష్ట సుఖాలలో, మా మా ఆర్థిక ఇబ్బందులలో, మా పోలీస్ కేసులలో మా ఎన్నువంటూ ఉంటుకుంటూ నేనున్నా అని చెప్పి ధైర్యం చెప్పిన నాయకు ఓడగొట్టిన ఘనత ఆ నాయకునికి లేదా అని చెప్పి అలా సూటిగా.